హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సాటర్డే రోజు ఈవినింగ్ తీసిందనమాట. ఇంకా సాటర్డే ఈవినింగ్ అందరము కలిసి పార్క్కి వెళ్ళాము. పార్క్ కొత్తగా స్టార్ట్ చేశారు అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో. స్టార్ట్ చేసిన కొత్తలో వెళ్ళాము. తర్వాత ఒక వన్ వీక్ టూ వీక్స్ అలా వెళ్ళలేదన్నమాట. మళ్ళీ మొన్న సాటర్డే ఈవినింగ్ వెళ్ళాము. అసలు పార్క్కి ఎందుకు వెళ్ళామంటే ఆ రోజు కూడా గోరింటాకు కోసుకోవడానికి వెళ్ళామండి. ఇంకా అందుకోసం నేను, మా ఆడపడుచు, మా ఫ్రెండ్ అందరము వెళ్ళాము. ఆ పార్కులో గోరింటాకు కోసుకోవడానికి వెళ్తున్నామంటే పార్కులో గోరింటాకు చెట్టు ఉందేమో అనుకోగలరు. పార్కులో గోరింటాకు చెట్టు ఏం లేదు, కానీ అక్కడ విల్లాస్ ఉన్నాయి కదా, ఇగోండి ఈ విల్లాస్ దగ్గర ఒక ఇంటి ముందు ఈ గోరింటాకు చెట్టు ఉంది. అయితే పార్కులో ఆ ఆంటీ మొన్న కలిసారనమాట ఒక టూ వీక్స్ బ్యాక్. అయితే గోరింటాకు ఆషాఢం వస్తుంది కదమ్మా, మీకు కావాలంటే ఇక్కడ మా ఇంటి ముందే ఉంది తీసుకోండి అని చెప్పారు. అయితే ఆ రోజే తీసుకోమని చెప్పారు, కానీ ఇంకొక వన్ వీక్ టూ వీక్స్ కల్లా ఇంకా ఆషాఢం వస్తుంది కదా, ఇంకెందుకు అప్పుడే తీసుకుంటాంలేండి ఆంటీ అని చెప్పి మేము అప్పుడు తీసుకోలేదన్నమాట. లాస్ట్ సాటర్డే రోజుకే ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే గోరింటాకు ఎలాగో ఉంది కదా అని చెప్పి కోసుకోవడానికి వచ్చాము. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ గోరింటాకు చెట్టు ఉందని మాకు తెలియక అసలు గోరింటాకే పెట్టుకోలేదు. ఎవరో ఇస్తే కొంచెం కొంచెం అలాగ సర్దుకొని పెట్టుకున్నాం అనమాట, మా ఫ్రెండ్స్ నేను అందరము. ఇంత పెద్ద చెట్టు ఉంది, ఇది ఒక్కటే కాదు, వాళ్ళ ఇంటి చుట్టూ ఇంకొక నాలుగు చెట్లు ఉన్నాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకి మన పల్లెటూరులోనే గోరింటాకు చెట్లు ఉంటాయి, కానీ ఇక్కడ మా ఏరియాలో అయితే ఎక్కడ లేవు. సిటీల్లో ఉండవు అని కాదు, కానీ ఉంటాయి. కాకపోతే పల్లెటూరులో ఏంటంటే ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడైతే అలా ఉండవు కదా, కానీ ఎక్కడో ఒక్కొక్కటి ఉండొచ్చు. కానీ మా ఏరియాలో అయితే అస్సలు గోరింటాకు చెట్లే లేవన్నమాట. అందుకని ఆ గోరింటాకు చెట్లన్నీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. అయితే నాకైతే ఒక చిన్న డౌట్ ఏంటంటే అది పండుతుందో పండదో అని. నాకైతే గోరింటాకు పెట్టుకున్నామంటే ఎర్రగా పండితేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని కొన్ని చెట్లు గోరింటాకు పండదన్నమాట సరిగా. అలాంటప్పుడు నాకు అయ్యో అనవసరంగా పెట్టుకున్నానే, అస్సలు ఎర్రగా పండనే లేదే అనిపిస్తుంది. కానీ ఈ గోరింటాకు అయితే చాలా బాగా పండింది. ముందు ముందు వీడియో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. గోరింటాకు తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ మా పిల్లలేమో పార్కులో కాసేపు ఆడతాము అన్నారు. అందుకే నేను మా ఫ్రెండ్ కాసేపు కూర్చున్నాము. వాకింగ్ అయితే చేయలేదు, వాకింగ్ చేసే ఓపిక లేదనమాట. ఎందుకో ఆ రోజు వాకింగ్ అస్సలు చేయి చెయ్యాలనిపించలేదు, అందుకే అలా కాసేపు కూర్చున్నాము. ఈ లోపల కూర్చున్నామో లేదు ఇంకా వర్షం పడిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. మా పిల్లలైతే పార్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా స్కూల్ నుంచి రాగానే ఈ పార్క్కే వస్తున్నారు. పార్కుకి వచ్చి ఇంకా ఒక వన్ అవర్ అయినా ఆడుకుంటున్నారు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పార్క్ దూరంగా లేదు, మా ఇంటికి దగ్గరలోనే ఉంది. మా ఇంటి నుంచి చూస్తే పార్క్ కనిపిస్తుంది అనమాట. పార్క్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే gorintaku మిక్సీలో వేసాను. ఎందుకంటే మా అమ్మాయి, మా ఎదురింట ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అందరూ కూడా ఈవినింగే పెట్టేస్తారు. మిక్సీ పట్టిన వెంటనే పెట్టేసుకొని ఒక చేతికి నిద్రపోయే వరకు ఉంచుతారు. ఆ నైట్ మళ్ళీ ఆ చేయికి కడిగేసుకొని ఇంకొక చేయికి పెట్టుకుంటారు అనమాట. అందుకని చెప్పి నేను వెంటనే మిక్సీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు మేము పెట్టుకుంటున్నాం కదా, ఇది నైట్ అన్ని పనులు అయ్యాక పెట్టుకుంటున్నాము gorintaku. ఈవినింగ్ అయితే నేను పెట్టుకోలేదు, మా అమ్మాయి ట్యూషన్కి వెళ్ళిపోయింది, తను కూడా పెట్టుకోలేదు. ఇంకా మా ఆడపడుచు అయితే ముందే పెట్టేసింది. ఇంకా అన్ని పనులు చేసిన తర్వాత నేను పెట్టుకున్నాను. నార్మల్గా gorintaku అందరూ కూడా ఎడమ చేతికి పెట్టుకుంటారు కదా, కానీ నేను మాత్రం కుడి చేతికి పెడతాను. ఎందుకంటే నాది ఎడమ చేతి వాటం కాబట్టి కుడి చేతికి పెడతాను అనమాట. కుడి చేతితోని ఎడమ చేతికి గోరింట పెట్టుకుంటే అస్సలు అస్సలు పెట్టుకోలేను. ఇంకెవరో ఎడమ చేతికి పెడితే పెట్టిన వాళ్ళు ఉంటే ఎడమ చేతికి పెడతారు తప్పితే నేను నాకు నేనుగా కుడి చేతితో ఎడమ చేతికి అస్సలు పెట్టుకోలేను అనమాట. ఇంకా ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. సాటర్డే రోజు ఈవినింగ్ అయిపోయింది కదా, ఇది సండే రోజు మార్నింగు. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, అందుకే ఇదంతా పచ్చగా చాలా బాగుందనమాట మా ఇంటి చుట్టుపక్కల కూడా. ఇక్కడ చూసారా, మా అమ్మాయి నిద్రలేచి బయటకు వచ్చి తన చేయి చూపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే gorintaku పెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగు తీస్తాం కదా, gorintaku తీసేస్తాం కదా, అప్పుడు వాటర్తో కడిగేయకుండా కొబ్బరి నూనె రాసేసి ఒక పది నిమిషాలు అలాగే చేతికి ఉంచాలి. అలాగైతే gorintaku ఇంకొంచెం ఎర్రగా పండుతుంది అనమాట. అందుకే వెంటనే వాటర్తోని చేతులు కడిగేయకూడదు అనమాట. ఇక్కడ చూసారా, మా Naidu పడుకొని లేచి మళ్ళీ హాల్లోకి వచ్చి నిద్రపోతున్నాడు. అదే స్కూల్ ఉంటే ఈ పాటికి పరుగు నడకన ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు అనమాట వాళ్ళు. మేము ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారంటే పొద్దున్న లేచి ఇల్లు ఒక రణరంగం అయ్యిద్ది. అదే సండే అయితే ఇలా నింపాదిగా ఉంటారు. ఇంకా లేచిన దగ్గర నుంచి మా అబ్బాయి మా అమ్మాయి కొట్టుకుంటూనే ఉన్నారు. ఇంక వీళ్ళకి హాలిడే వస్తే కొట్టుకోవడమే టైం పాస్ అనమాట. నేనైతే చెప్తూనే అరుస్తూనే ఉంటాను, కొట్టుకోకండ్రా కొట్టుకోకండ్రా అని, అయినా వినరు. ఇంక వాళ్ళు వినకపోయేసరికి నేను వాళ్ళిద్దరికీ వేసేస్తాను. ఇంకా నాకు కోపం వస్తే అసలు మామూలుగా కొట్టను అనమాట. చదువు దగ్గర ఎక్కువ అల్లరి చేస్తే కొట్టను, కానీ చదువు విషయానికి వస్తే గట్టిగా పడిపోతాయి ఇద్దరికి కూడా. ఇంకా ఇక్కడ చూసారా, సండే రోజు మార్నింగు నేను ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు, బయట నుంచే తీసుకొచ్చాను తీసుకొచ్చాము. ఎందుకంటే ఆ రోజు ఒక ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి, టైం అయిపోతుందని చెప్పి ఇంక వన్ టైం చేయలేదు. ఇక్కడ డైనింగ్ టేబుల్ కవర్ చూసారా, ఇది ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను కదా, డైనింగ్ టేబుల్ మీద కవర్ కొన్నాను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానని చెప్పి, ఆ కవర్ అనమాట. చాలా పెద్దగా వచ్చింది, పొడుగు వెడల్పు అన్నీ బాగా వచ్చిందనమాట.
ఇంతకు ముందు వన్ వీక్ బ్యాక్ ఒక కవర్ ఆర్డర్ పెడితే అది చాలా చిన్నది వచ్చింది. ఇంకా అది రిటర్న్ పెట్టి ఇది కొన్నాను, మళ్ళీ ఆర్డర్ పెట్టాను. ఇదైతే చాలా పెద్దగా వచ్చిందనమాట, బాగుంది. ఇంకా మా పిల్లలకేమో స్నానాలు చేయించేసి ఇంకా మా Naidu అయితే ఏకంగా డ్రెస్అప్ అయిపోయాడు. అయిపోయిన తర్వాత టిఫిన్ తిన్నారు. ఇంకా వాళ్ళు తిన్నాక మేము కూడా తినేసి ఇలా రెడీ అయ్యాను అనమాట. నేను మా తమ్ముడాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు మేము కలిసే వెళ్ళాము. ఇంకా నాకైతే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే ఇలా సింపుల్గా ఒక నల్లపూసలు దండేసుకొని వెళ్ళిపోతాను అనమాట. అదే ఊర్లో అయితే ఖచ్చితంగా మనకుండే నగలన్నీ వేసుకొని వెళ్ళాలి. నాకు అస్సలు అలా ఇష్టమే ఉండదు. కానీ ఊర్లో మనము ఉండే నగలన్నీ వేసుకోవాలి, మ్యాండేటరీ కదా ఊర్లో ఫంక్షన్స్కి. ఇక్కడ హైదరాబాద్లో అయితే నేను ఇలాగే ఒక నల్లపూసల దండ వేసుకొని వెళ్ళిపోతాను అనమాట సింపుల్గా. ఇంక ఇక్కడ మా అమ్మాయి చూసారా సర్దుతూనే ఉంటుంది. ఎప్పుడు చూడండి ఒక బర్త్డే ఫంక్షన్ అయినా ఎక్కడికి బయలుదేరాలంటే సామాన్లన్నీ బయట తీసేసి ఉంచేస్తాం కదా. అలాంటప్పుడు తను ఏం చేస్తుందంటే అన్నీ వెంట వెంటనే ఎక్కడ తీసిన సామాన్లు అక్కడ పెట్టేయాల్సిందే, కొంచెమైనా వెయిట్ చేయదు. ఎందుకమ్మా తర్వాత నేను చేసుకుంటాను వాగు అని చెప్పినా కూడా నాకు అలా ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టకపోతే ఉండకపోతే చిరాకు వస్తుంది మమ్మీ, నేను పెడితే నీకెందుకు అని చెప్పి సర్దుతుంది. సరే నాకు అలాగైతే పని తప్పుతుంది కదా అని నేను కూడా వదిలేస్తాను అనమాట తనని. ఇంకా అందరము రెడీ అయిపోయి కిందకి దిగిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మా తమ్ముడు చూసారా కారు తుడుస్తూనే ఉంటాడు. పాపం తను ముందు రోజు సాటర్డే రోజు నైటే వచ్చేసి కారు బయటే వదిలేశాడు, సెల్లార్లోకి తీసుకురాకుండా బయటే వదిలేశాడు అనమాట. ఇంక వదిలేస్తే సాటర్డే రోజు నైటు వర్షం పడింది. ఆ వర్షానికి కింద మట్టంతా కారు మీదకి తుల్లింది. అందు అందుకని కారు తుడుస్తూనే ఉన్నాడు. పొద్దున్న ఫస్ట్ రెడీ అయిపోయి దిగిపోయాడు. అప్పటి నుంచి ఇంకా తుడుస్తూనే ఉన్నాడు అనమాట కారు. ఒక మా తమ్ముడనే కాదండి, ఎవరికైనా ఓన్ కార్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరినీ నేను చాలా అబ్జర్వ్ చేశాను. మా మరిది ఉన్నారు, మా మరిది కూడా అంతే, మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా అంతే. ఆ కార్స్ని తుడుస్తూనే ఉంటారు. వీళ్ళు తుడిచే తుడుపులకి ఆ కారు రంగులు కూడా వదిలేస్తాయేమో అన్నట్టు తుడుస్తారనమాట. ఇంకా మా మరిది అయితే చెప్పనవసరం లేదనమాట. ఏకంగా ట్యాప్కి పైప్ పెట్టేసి పైప్తోనే ఫుల్ వాటర్ చే వాటరింగ్ చేసేస్తారు ఆ కారుకి. లోపల మ్యాట్స్ తీస్తారు, కారు టైర్లు మొత్తం ఎంతసేపు కడుగుతారో తెలియదు అనమాట. వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా కడుగుతారు. ఎక్కడికి వెళ్ళకపోతే ఓకే, కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా కారు క్లీన్ చేసి కడిగి క్లీన్ చేసి మరీ వెళ్తారనమాట బయటికి. అలా ఉంటుందన్నమాట ఓన్ కార్స్ ఉంటే. మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మాకు కారు లేదు కాబట్టి. ఇంకా చాలాసేపు మా తమ్ముడు కారు తుడిచిన తర్వాత ఫైనల్లీ బయలుదేరినాము, స్టార్ట్ అయినామన్నమాట. ఇంకా ఇంతకీ ఫంక్షన్ ఎక్కడో అసలు ఏం ఫంక్షనో మీకు చెప్పలేదు కదా. మెచ్యూర్ ఫంక్షన్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షను. తనేమో హయత్ నగర్లో ఉంటుంది. మా ఫ్రెండు అంటే ఊర్లో ఫ్రెండ్, మా అమ్మ వాళ్ళ ఊర్లో నాకు నా క్లాస్మేట్ అనమాట మా ఫ్రెండు. వాళ్ళ అమ్మాయిది ఇక్కడే చేస్తున్నారు మెచ్యూర్ ఫంక్షను. ఊరు వెళ్ళాలంటే చాలా రోజులు అయిపోద్ది, ఇంకా స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకెందుకు ఇక్కడే తెలిసిన వాళ్ళందరికీ చెప్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పింది. సరే ట్రై చేస్తాను అని చెప్పాను. ఇంకా మా తమ్ముడికి కూడా చెప్పింది అనమాట. అందుకే ఇద్దరం కలిసి వాడి కారులో బయలుదేరాము మేమందరము. మేము ఉండేదేమో కొండాపూరు, లింగంపల్లి ఈ సర్కిల్లో ఉంటాము. ఇంకా వాళ్ళేమో హయత్ నగర్. హయత్ నగర్ అంటే సిటీ ఎంట్రన్స్ అనమాట. వాళ్ళు ఉండేది అక్కడ ఉంటారు, మా మేము ఉండేదేమో ఈ కొండాపూర్ సర్కిల్ ఇక్కడ ఉంటాము. చాలా దూరం అనమాట మాకు వాళ్ళకి. కానీ పిలిచింది కదా తప్పకుండా వెళ్ళాలని చెప్పి వెళ్తున్నాము. కాకపోతే ఓఆర్ఆర్ మీద నుంచి వెళ్తే చాలా ఇంకా డిస్టెన్స్ ఎక్కువ వచ్చేస్తుంది. అయితే సండే కదా, ట్రాఫిక్ తక్కువే ఉంటుంది, సిటీ లోపల నుంచి వెళ్ళిపోదామని చెప్పి ధైర్యం చేసి ట్రాఫిక్ ఉండదు అనుకొని వచ్చాము సిటీ మధ్యలో నుంచి, లోపల నుంచి. కాకపోతే మేము అనుకున్నట్టే అస్సలు ట్రాఫిక్ ఏం లేదు, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా అందరము కలిసి ఒకే కారులో ఇలా లాంగ్ డ్రైవ్కి వెళ్తే ఎంత సరదాగా ఉంటుంది కదా. ఇంకా అందులోనూ మంచి మెలోడీ సాంగ్స్ వినుకుంటూ వెళ్తే ఇంకా బాగుంటుంది. ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి కదా మన ఇళయరాజా గారివి, ఇళయరాజా గారి సాంగ్స్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మరీ ఓల్డ్ సాంగ్స్ కాకుండా నైంటీస్ ఉంటాయి కదా, ఆ నైంటీస్ సాంగ్స్ అయితే నాకు చాలా ఇష్టము. లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు ఆ సాంగ్స్ పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా బంతిపూలతోటి డెకరేషన్ చేశారు. ఈ మధ్య పూరి జగన్నాథ్ రథయాత్ర జరిగింది కదా, అందుకనో ఏమో కానీ చాలా దగ్గరలో అనమాట. ఎక్కడ గుడి కనిపిస్తే అక్కడ రథాలు రథంకి ఇలాగా డెకరేషన్ చేసి ఉంచారు. చాలా దగ్గరలు చూశాను కానీ వీడియో తీయడానికి అవ్వలేదు. కానీ ఇక్కడ వీడియో తీశాను కానీ ఇదేదో సర్కిల్ లాగా ఉంది, గుడి అయితే కాదు. ఈ ఏరియా పేరు కూడా నేను ఎప్పుడూ వినలేదు. గన్ ఫౌండ్రీ ఏ గన్ ఫౌండ్రీ అంట ఈ ఏరియా పేరు. ఏదో షాప్ దగ్గర చూస్తే కనిపించింది. మేము హైదరాబాద్ వచ్చి టెన్ లెవెన్ ఇయర్స్ అవుతుంది కానీ ఈ ఏరియాస్ ఎప్పుడు తిరగలేదన్నమాట. ఈ పేర్లు కూడా మేము ఎప్పుడు వినలేదు, కొత్తగా ఉన్నాయి. మా ఫ్రెండ్ పుణ్యమా అని ఇన్ని రోజులకి ఈ ఏరియాలన్నీ తిరిగే అవకాశం వచ్చింది. ఇంకా ఫంక్షన్ దగ్గర అయితే వీడియో ఏం తీయలేదండి, ఒక రెండో మూడో పిక్స్ ఉంటే పెట్టాను. ఇవిగోండి ఇవేని. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఒక దగ్గర, ఆ ఫంక్షన్ అనమాట కొంచెం దూరంలో చేశారు, ఒక వంద అడుగుల దూరంలో ఉంటుంది. అయితే ఫోన్స్ అయితే మేము తీసుకెళ్ళలేదు, వాళ్ళ ఇంట్లో వదిలేసాము. ఇంకా అందుకే ఇంకెవరికో ఫోన్ అడిగి వీడియో ఎందుకు తీయడంలే అని చెప్పి, అందులోనూ ఎందుకు వాళ్ళు ప్రైవసీగా ఫీల్ అవ్వచ్చు, అలాంటప్పుడు ఎందుకు తీయడంలే వద్దని చెప్పి ఇంకా తీయలేదు. అయితే వెళ్ళినందుకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళందరూ వచ్చారు. అంటే ఊరు నుంచి రాలేదు, ఇక్కడే ఉంటున్నారు. మాలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క వేరు వేరు జాబులు చేసుకుంటూ ఉంటున్నారు. అయితే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారని మాటే కానీ ఒకరినొకరము ఎప్పుడూ కలుసుకోలేదు, ఒకరింటికి ఒకరము ఎప్పుడూ వెళ్ళలేదు. ఇలాగ తను అందరినీ ఇన్వైట్ చేసింది కాబట్టి వాళ్ళ ఇంట్లో కలిసే అవకాశం వచ్చింది. చాలా హ్యాపీగా గడిచిపోయింది అనమాట ఫంక్షను. ఫంక్షన్ కంటే వాళ్ళ ఇంట్లో మేమందరం కలిసి చాలాసేపు ముచ్చట్లు వేసుకొని మాట్లాడుకున్నాము ఊర్లో విషయాలన్నీ. అందుకని చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఈవినింగ్ ఫైవ్ వరకు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యాము రిటర్ను.
పొద్దున్న అయితే ఫ్రెష్గా లిప్స్టిక్ వేసుకొని మంచిగా ఫ్రెష్గా వెళ్ళామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చేసరికి ముఖాలన్నీ వాడిపోయాయి. మేము వెళ్ళినప్పుడేమో కూకట్పల్లి, అమీర్పేట, కోటి ఈ లైన్లో వెళ్ళాము. రిటర్న్ వచ్చినప్పుడేమో జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ లైన్లో వచ్చామన్నమాట. మేము వచ్చినప్పుడు సిక్స్ అయ్యింది. సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు చూడండి. ఇంకా మేమైతే ఇగోండి గచ్చిబౌలి రోడ్ నుంచి ఫ్లైఓవర్ పై నుంచి వచ్చాము. ఇక్కడ ఏఎంబి మాల్ కనిపిస్తుంది కదా, ఈ ఏఎంబి మాల్ పక్క నుంచే మేము వెళ్ళాలి. కానీ మా తమ్ముడేమో మర్చిపోయి ఫ్లైఓవర్ పై నుంచే తెచ్చాడు. ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాలి, కొంచెం లాంగ్ అనిపిస్తుంది. మళ్ళీ ఏఎంబి మాల్ పక్కకే రావాలన్నమాట. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.